యాక్చువల్గా జీడిపప్పు అండి, ఏంటంటే పురుగు పట్టాయి. చూద్దాం, ఇక్కడ కోతి ఉంది, పోయిందే, పారిపోయినట్టుంది. ఇక్కడ ఎక్కడైనా కోతి ఉంటే చూసి పెడదాం అండి. ఇక్కడ కోతి ఉన్నట్టుంది, చూద్దాం. అక్కడ ఉన్నాయి కదా, తింటాయేమో చూద్దాం. ఇవి చూసారుగా జీడిపప్పు ఎలా ఉందో, ఇవి చూద్దాం. ఈ కోతి, ఇక్కడ ఉన్న కోతికి పెడదాం. దాన్నన్న తీసుకో, ఓయ్ ఇట్రా, దా దా దా, వస్తుంది. చూద్దాం తింటుందా లేదా అని. చూసినారా, కోతి ఈ జీడిపప్పు ఊరికే ఇలా వాసన చూసి పడేసింది. ఇప్పుడు చూసినారు కదా, పురుగుపడ్డ జీడిపప్పు. నేను పురుగుపడ్డ జీడిపప్పు కోతికి పెట్టాలన్నది కాదు, ఇందాక నేను టమాటా పండించాను తీసుకొని వెళ్ళింది. కానీ చూసారా ఎంత తెలివో కోతికి, ఎంత తెలివి పారిపోతుంది, పైకి ఎగిరిపోయింది. అది అక్కడి నుంచి తొంగి చూసింది. ఓయ్ ఓయ్ బాగున్నావా? బాగున్నావా? చూసారుగా కోతి తెలివి ఎంత బాగుందో. ఈ జీడిపప్పు బాగాలేదని తినలేదు నేను, అది తింటుందా లేదా అని టెస్ట్ చేద్దామని చేశాను, కానీ కావాలని పెట్టడం కాదండి. ఇలా నేను కోతిని తెలివిని పరీక్షిద్దామని చేశానే కానీ కోతికి అవి పెట్టాలని కాదండి. ఇలా ఈ వీడియోని చూసి నన్ను విమర్శిస్తారేమో, అదేం కాదు, దాని తెలివి ఎంత తెలివో చూడండి అని చెప్పడం కోసమే చేశాను. Thank you.